Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను Meeseva Anjineyulu, మీ అందరి సేవలో. ఫ్రెండ్స్, ఇవాటి వీడియోలో మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మొన్న బడ్జెట్ అనేది ప్రవేశపెట్టిన విషయం అందరికీ తెలిసిన విషయమే. కానీ అందులో అమ్మఒడికి సంబంధించి కూడా మనకు ఒక కొత్త అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఓకేనా? ఈ జగనన్న అమ్మఒడికి సంబంధించి చాలామంది కామెంట్లు అడుగుతున్నారు, అన్న ఈ అమ్మఒడికి సంబంధించిన డబ్బులు అనేది మళ్ళీ వేస్తారా వేయరా అనేసి కొంతమంది అడుగుతున్నారు ఫ్రెండ్స్. ఓకేనా? ఈ డబ్బులు అనేది ఎప్పుడు రిలీజ్ చేస్తారు, ఇంతకీ వేస్తారా వేయరా, పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఈ వీడియోలో ఇవ్వడం అయితే జరుగుతుంది. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకుండా టాపిక్ లెక్క అనేది వెళ్ళిపోదాం. మన వ్యూవర్స్ అందరికీ ఒక చిన్న స్మాల్ రిక్వెస్ట్ అండి, మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వలన వీడియో అనేది చాలామందికి రికమెండ్ అవుతుంది, వారు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, టాపిక్ లెక్క అనేది వెళ్ళిపోదాం. ఈ జగనన్న అమ్మఒడికి సంబంధించిన 13,500 రూపాయలు అనేది అర్హులైన ప్రతి ఒక్క తల్లి ఖాతాలో జమ చేస్తున్నట్లు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఫిబ్రవరి 18వ తేదీ అర్హులైన ప్రతి ఒక్క తల్లి ఖాతాలో జమ చేస్తున్నట్లు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఓకేనా? ఎవరు కంగారు పడాల్సిన అవసరం అయితే లేదండి. ఈ అమ్మఒడికి సంబంధించి మీరు ఆన్లైన్లో ఎలిజిబుల్ లిస్ట్లో కూడా మీ పేరు ఉందా లేదా అనేసి చెక్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అది ఎలా చెక్ చేసుకోవాలో నేను నెక్స్ట్ వీడియోలో చెప్పడం అయితే జరుగుతుంది. ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలి అనుకుంటున్నాను కాబట్టి మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు కనుక పొందాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.